గంధీవర లోచనాభిరామం అరవింద సమాన సుందరాస్యాం అరవిందాసన సుందరీం ఉపాస్మహే. జ్ఞానానందమయం దేవం నిర్మల స్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం శ్రీ హయగ్రీవ గురుం ఉపాస్మహే. మా గురుదేవులైన మహంత్ హిమాలయ గిరిజీ మహారాజ్ వారి పాదపద్మములను మనసులో తరించుకొని ధ్యానానికి ఒక కొత్త రూపును కొత్త ఊపును తీసుకొని వచ్చిన శ్రీమాన్ పత్రిజీ గారికి శిరస నమస్కారాలు తెలియజేసుకొని, వేదిక మీద ఉన్న అతిరథ మహారథులందరికీ నమస్కారాలు తెలుపుకొని, అతి త్వరలో ఇట్లాంటి వేదికలను ఎక్కగలిగిన మీలాంటి వాళ్ళందరికీ నమస్కారాలు తెలుపుకుంటున్నాను. పత్రిజీ గారి పేరులోనే ఒక విచిత్రం ఉంది, త్రీ. ఈ పొద్దు రాజమహేంద్రవరంకు గోదావరమ్మ వరద ఒకటి, మన పిరమిడ్ ర్యాలీ శాకాహార ర్యాలీ అనే పోటెత్తిన వరద ఒకవైపు, రాజమండ్రి మాత పులకించిపోయింది. ఈరోజు జై జవాన్ జై కిసాన్ అని చెప్పినటువంటి జవహర్లాల్ నెహ్రూ గారు హింసను హింసతో కాదు అహింసతోనే జయించవచ్చు అని నిరూపించినటువంటి మహాత్మా గాంధీ ఇద్దరు పుట్టినరోజైతే, మూడవదిగా మనకి ఈరోజు విజయదశమి. ఆ 3 3 అనేది పత్రి గారి వెనకాల ఎప్పుడు 3 3 ఉంటుందిగా, ఆ 3 ఇక్కడ కూడా అట్లే కలిసి వచ్చినట్లు ఉంది. సో ఆ మహానుభావుడు ఏ లక్ష్యాలు పెట్టుకున్నా కానీ ఇట్లే నడుస్తాడు. ఎక్కడో ఒక పెద్ద ధనికుడు ఒక సన్యాసి స్నానానికి వెళ్ళారు. ధనికుడు స్నానం చేసి ఒడ్డు మీద కూర్చున్నాడు, సన్యాసి స్నానం చేస్తూ ఉన్నాడు. ఆ నీళ్లలో ఒక తేలు కొట్టుకొని పోతాడు. సన్యాసి దాన్ని పట్టుకున్నాడు. తేలుకు లక్షణం ఏంటి? పట్టుకుంటే కుట్టేస్తుంది. అది కుట్టింది. వాడు లబ్బదిబ్బం అన్నాడు, 2 మంత్రాలు చదువుకున్నాడు. ఆ మట్టి నొప్పి తగ్గినాక మళ్ళీ తేలు పట్టుకున్నాడు, మళ్ళీ కుట్టింది. అప్పుడు పైనున్న షౌకారి అడిగాడు, ఏ సన్యాసి నువ్వేమైనా చదువుకున్నావా, జ్ఞానం ఉందా అన్నాడు. 4 వేదాలు చదివాను, 108 ఉపనిషత్తులు చదివాను, బ్రహ్మసూత్రాలు చదివాను, 18 పురాణాలు చదివాను, భారత భాగవత రామాయణాలు చదివానయ్యా అన్నాడు. ఇంత చదివినోడికి నీకు తెలివి లేకుండా పోయింది, తేలును పట్టుకుంటే కుట్టుంది కదయా అన్నాడు. తేలు లక్షణం కుట్టడం అయితే కాపాడడం సాధు నా లక్షణము, నేను కాపాడే తీరుతాను అని మళ్ళీ పట్టుకున్నాడు. అప్పుడు ఆ తేలు అనుకునింది, నేను ఇంత దుర్మార్గంగా కుడుతుంటే ఈ మహానుభావుడు నన్ను రక్షించే ప్రయత్నంలో ఉన్నాడే అని ఏ కొండితో అయితే కుట్టిందో ఆ కొండితోనే తన విషాన్ని తను మళ్ళీ వెనక్కు తీసుకునింది.
అహింసో పరమధర్మ అంటే ఇట్లా ఉంటుంది. ఒకడేమో చంపమంటాడు, ఒకడేమో కాపాడేదనుకుంటాడు. ఇప్పుడు నిజంగా ధనికుడు ధనికుడా, కాపాడిన వాడు ఈ సన్యాసి ధనికుడా? డబ్బుంటే సరిపోదు, మనసు ఉండాలి. 84 లక్షల జీవరాశులు ఉన్నాయి. వాటిల్లో ఈ మానవుడు రెండు కాళ్ళ మనిషి ఒక్కడు మాత్రమే. అంటే మిగతా 83,98,099 జీవాలు ఉన్నాయి. అన్నిటినీ పరమాత్మ ఒకటేసారి సృష్టించినప్పుడు, అన్నిటికీ ఒకటే అధికారం ఉన్నప్పుడు, ఒకదాని మీద ఒకటి దాడి చేసుకునే హక్కు ఎక్కడుంది? జంతువుల్లో కొన్ని ఒకదాని మీద ఒక దాడి చేసుకుంటాయంటే అది కూడా పరమాత్ముడు ప్రకృతి ఏర్పాటు చేసిన నియమం. వేటికి ఏ ఆహారమో ఆ ఆహారం పెట్టాడు. క్రూర మృగాలు అని మనం పిలుచుకుంటున్న ఆ జంతువులకు పేగులు మహా అంటే కనుక 11 అడుగులు ఉంటాయి. అవి తొందరగా జీర్ణశక్తి చేసుకోగలిగే కెపాసిటీ ఉంటుంది.